హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక న్యూ ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చానండి. అది ఏంటా అనుకుంటున్నారా? అందరికీ ఉపయోగకరమైందండి. ఆడ మగ పిల్లలు పెద్దవాళ్ళు అందరికీ కూడాను. ఫస్ట్ మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక లైక్ కొట్టండి. ఈ వీడియో ఏంటా అనుకుంటున్నారా? lipserum అండి. అందమైన పెదవులు కావాలని అందరికీ ఆశ ఉంటుంది కదా. దొండపండుల్లాంటి పెదాలంటే అందరికీ ఇష్టమేనండి. కానీ అందరికీ అది సాధ్యం కాదు కదా. పెదవులు మంచి కలర్తో ఉండేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారండి. మీరు విపరీతమైన సిగరెట్లు తాగినా, చుట్టలు తాగినా, పాన్ పరాగులు అలాంటివి తిన్నా కూడా వాళ్ళు పెదవులు అందంగా ఉండాలి అని అనుకుంటారు కదండి చాలామంది. అంటే ఏవేవో అలవాట్లు ఉండి వాళ్ళ పెదవులకి పట్టించుకోకుండా పగిలిపోయినట్టు అలా ఉంటాయి కదండి. బ్లాక్గా కర్రీగా ఉండే పెదవులు ఉంటాయి కదా, అలాంటి పెదవులకి మంచి రెమెడీ అనేది తీసుకొచ్చానండి. పద్మాస్ ప్రొడక్ట్స్లో మీకు ఈ రోజు నుంచే అవైలబుల్గా ఉంటుందండి. ఇది అందరు వాడుకొని ఎంతో బాగా రిజల్ట్ వచ్చిన తర్వాతనే మీ ముందుకు తీసుకొచ్చానండి. మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, కాల్ చేయొద్దు. మీకు ఇది ఎంత అనేది కాస్ట్ మొత్తం కూడా పెడతామండి. మీకు వెంటనే కొరియర్ ద్వారా మీకు వచ్చేస్తుంది. మీ పెదవులు పగిలినట్టున్నా, ఏదన్నా కొంతమందికి పొలుసులు రేగిపోయి బ్లడ్ వచ్చినట్టు అలా ఉంటుందండి. ఇది నైట్ అప్లై చేసుకొని చక్కగా మీరు పడుకోవచ్చు, లేదంటే పగలు కూడా మీ పెదవులకి అప్లై చేసుకొని ఉండిపోవచ్చండి. ఎంత అందంగా మెరుస్తూ ఉంటాయి అంటే షైనింగ్తో ఉంటాయి అన్నమాట. ఈ lipserum మీరు కనుక పెదవులకు అప్లై చేసుకొని ఇంట్లో చక్కగా పని చేసుకుంటూ అలా కూడా మీరు చేసుకోవచ్చండి. జెంట్స్ అయితే ఆఫీసులకు వెళ్తూ కూడా అప్లై చేసుకోవచ్చు. జేబులో పెట్టేసుకొని మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత పెదవులు అవన్నీ కడిగేసుకుంటారు కదా, అప్పుడు కూడా ఒకసారి అప్లై చేసుకోవచ్చండి. మీకు పెద్ద కాస్ట్ కూడా కాదండి, ఇది చాలా బాగుంటుంది. ఇది జస్ట్ పెదవులకు పూసుకుంటే నోట్లోకి అట్లా వెళ్ళినా కూడా ఏమీ కాదండి. పిల్లలకు కూడా పెట్టుకోవచ్చు. నల్ల పెదాలు ఉన్న పిల్లలకు కూడా నైట్ నిద్రపోయేటప్పుడు అప్లై చేసి పెట్టారంటే మీకు చక్కగా ఇది ఒక బాటిల్ అయితే మీకు సరిపోతుందండి. అందమైన దొండపండు లాంటి పెదవులు మీ సొంతమవుతాయండి. చాలామందికి పెదవులు నల్లగా కళాహీనంగా ఉంటాయండి. అలా విహీనంగా ఉండేవి, పొడిబారిపోయినవి ఎంత చక్కగా మారిపోతాయంటే దొండ పండు అంటే నమ్మచ్చండి మీరు. దొండ పండుల్లాంటి పెదవులు చూశారు కదా. ఆ బాబు ఈ లిప్ సీరమే వాడతాడండి. వీడియోలో ఫస్టే చూపించేశాం కదా ఆ బాబు పెదవులు ఎలా ఉన్నాయో. వాడుకొని నాకు రివ్యూ ఇచ్చిన తర్వాతే నేను మీకు ఈ వీడియో చేస్తున్నానండి. ఆ బాబు వాడుతున్నాడు ఆల్రెడీ. మేము ఇది రెడీ చేసిన తర్వాత ట్రైల్ ఇస్తాం కదా, వాడుకుంటే మీకు మగపిల్లలనే ఎక్కువ ఎందుకు చూపించానంటే వాళ్ళే ఎక్కువ సిగరెట్లని, చుట్టలని, ఏవేవో అని అవి అలవాట్లు ఉంటాయి కదా. ఆడవాళ్ళకన్నా కూడా మగవాళ్ళ పెదవులే ఎక్కువ నల్లగా ఉంటాయి కాబట్టి టీనేజ్ పిల్లల దగ్గర నుంచి ఇంకా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. చూడండి, బాటిల్ చూస్తున్నారు కదా, ఎంత షైనింగ్తో ఉందో lip serum అనేది. చక్కగా మీ పెదవులకు పెట్టుకొని అందమైన పెదవుల్ని మీ సొంతం చేసుకోండి. మీరు నవ్వినా కూడా చూడాలి చూడాలి అనిపించేటంత అందంగా ఉంటాయండి మీ పెదవులు. అసలు ముఖం చూడగానే చక్కని చిరునవ్వు అనేది అందాన్ని ఇస్తుంది కదా. ఆ నవ్వుతో ఒక్కసారిగా ముఖం అందంగా కనిపిస్తుందండి. అలాంటి నవ్వులో మీ పెదవులు అందంగా కనిపించాలి అంటే ఈ lip serum వాడండి. ఎక్కువగా కెఫిన్ తీసుకునే వాళ్ళు, ధూమపానం తీసుకోవటం, హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల పెదాలు అనేవి నల్లగా చెక్కు కట్టుకుపోయి ఉంటాయి కదండి. అలాంటి వాళ్ళకు కూడా ప్రాబ్లం సాల్వ్ అవుతుందండి. ఇది అప్లై చేసుకొని వదిలేయటమేనండి మీ పెదవుల మీద. చూసారు కదండి వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ చాలా అవసరం.